ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎర్రటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ట్యాప్ చేశారనుకోండి, నేను అప్డేట్ చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు K G N technical YouTube channel. Friends, ఈ వీడియోలో మీకు డయల్ ప్యాడ్ యొక్క secret trick గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. జనరల్గా మనం మన యొక్క డయల్ ప్యాడ్తో మా అంటే ఏం చేస్తాం, మా అంటే ఎవరికైనా కాల్ మాత్రమే చేస్తాం ఫ్రెండ్స్. దానికంటే ఎక్కువ మనం ఏమీ కూడా చేయలేం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ డయల్ ప్యాడ్ యొక్క hidden సీక్రెట్ నేను వచ్చేసి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. జస్ట్ మీ మొబైల్లో మీ డయల్ ప్యాడ్లో నేను ఎంటర్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మీరు నంబర్ని ఎంటర్ చేసి మీకు సంబంధించిన ప్రతి ఒక్క hidden ఫైల్స్ని ఆటోమేటిక్గా మీరు hide అనేది చేసుకోవచ్చు అన్నమాట. hidden ఫైల్స్ అంటే మీకు సంబంధించిన పర్సనల్ ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఏదైనా సరే డాక్యుమెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి మీ యొక్క డయల్ ప్యాడ్లోనే దాచుకోవచ్చు అన్నమాట. అది మీ యొక్క సీక్రెట్ కోడ్ ఎంటర్ చేసిన దాకా అది ఓపెన్ కావడం జరగదు. అదేవిధంగా ఎవరు ట్రై చేసినా ఇది డయల్ ప్యాడ్ మాత్రమే, దీంట్లో ఏమీ లేదని ఆటోమేటిక్గా మీ మొబైల్లో ఎవరికి తెలియదు అన్నమాట. ఇది చూడండి, దీనికోసం మనకు చాలా రకాల అప్లికేషన్స్ ఉన్నాయి. బట్ వీటికి మనం పాస్వర్డ్ సెట్ చేసినట్లయితే మన పేరెంట్స్ కావచ్చు లేదా మన ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే ఈ పాస్వర్డ్ ఓపెన్ చేయి దీంట్లో ఏముంది పాస్వర్డ్ అని ఎవరైనా ఎదురు చూస్తూ ఉంటారు అన్నమాట. అంటే జనరల్గా చూస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ డయల్ ప్యాడ్లో మనం కనుక దాచుకున్నట్లయితే దాంట్లో ఆటోమేటిక్గా ఉండిపోతాయి. మీకు అవసరమైనప్పుడు వాటిని మనం బయటికి అనేది తీయచ్చు అన్నమాట. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ ట్రిక్ ని ఏ విధంగా అప్లై చేయాలో నేను వచ్చేసి ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, play స్టోర్లో మనకు వందల అప్లికేషన్ అవైలబుల్ ఉన్నాయి ఈ zdialer. అయితే చూడండి, మీరు కష్టపడకుండా నేను డిస్క్రిప్షన్ లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సింపుల్గా ఈ అప్లికేషన్ని మనం ఈ విధంగా ఓపెన్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా మీరు డ్రాగ్ చేయండి ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత ఇక్కడ ఈ అప్లికేషన్ని మనం గ్రాంట్ పర్మిషన్ ఈ విధంగా అలో చేయాల్సి ఉంటుందన్నమాట. వన్స్ అలో చేసిన తర్వాత ఇక్కడ రైట్ సింబల్ ఉంది చూడండి, దీనిపైన ట్యాప్ చేయండి. ఇక్కడ నుంచి మీకు సంబంధించిన who was your childhood hero అని అడుగుతుంది. జనరల్గా మనకు మీరు అంటే సెక్యూరిటీ పర్పస్ క్వశ్చన్ అన్నమాట. ఇక్కడ మీకు సంబంధించిన ఏదో ఒక నేమ్ అనేది ఇచ్చేయండి. మీ నేమ్ ఇచ్చేసినా పర్వాలేదు, మీరు ఏదైనా హీరో నేమ్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ సేవ్ బటన్ మీద ట్యాప్ చేసి వన్స్ ఈ అప్లికేషన్ ఈ విధంగా మీరు పాస్వర్డ్ని ఇప్పుడు సెట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇన్ కేస్ మీ యొక్క డయల్ ప్యాడ్లో ఏం ఎంటర్ చేస్తే ఈ అప్లికేషన్ మనకు ఓపెన్ కావాలనేది పాస్వర్డ్. ఇక్కడ నేను example purpose double two double five enter అనేది చేస్తున్నాను చూడండి. మనకు కన్ఫర్మేషన్ కోసం కొన్ని హింట్స్ కూడా చూపించడం జరుగుతుంది చూడండి. మళ్ళీ మనం డబల్ టూ డబల్ ఫైవ్ అని ఎంటర్ చేసి మనం కాలింగ్ బటన్ పైన ట్యాప్ చేయగానే ఆటోమేటిక్గా మనకు వచ్చేసి ఈ dialer వాల్యూట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది అన్నమాట. వన్స్ ఓపెన్ అయిన తర్వాత మీకు సంబంధించిన ఫైల్స్ కావచ్చు, ఆడియో ఫైల్స్ కావచ్చు, ఇమేజెస్ కావచ్చు, పర్సనల్ కాంటాక్ట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి దీంట్లో దాచుకోవచ్చు అన్నమాట. ఎగ్జాంపుల్ పర్పస్ నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఇమేజ్ పైన ట్యాప్ చేశాను. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కొన్ని హింట్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ ప్లస్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీ ఫోల్డర్ నుంచి మీకు సంబంధించిన ఏదైతే మీకు సీక్రెట్ ఫొటోస్ ఉంటాయో వాటిని మీరు ఇక్కడ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను వేసుకుంటాను చూడండి, ఏదో ఒక ఫోటోని తీసుకుంటాను ఇక్కడ. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేను ఒక ఫోటో పైన ట్యాప్ చేశాను. ట్యాప్ చేసిన తర్వాత నేను పర్సనల్ సమ్ ఫోటో ఫొటోస్ని యాడ్ అనేది చేస్తున్నాను చూడండి. ఈ విధంగా యాడ్ చేసి ఇక్కడ డన్ బటన్ పైన ట్యాప్ చేయగానే ఆటోమేటిక్గా ఇది మన గ్యాలరీలోకి రావడం జరుగు జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, సిక్స్ ఐటమ్స్ నాకు ఇక్కడ రావడం జరిగింది. ఈ విధంగా మీకు నచ్చిన ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, సింపుల్గా మనం ఈ విధంగా దాచుకోవచ్చు అనమాట. సింపుల్గా ఈ జెడ్ dialer మీ యొక్క dialer ప్యాడ్గా సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి ఈ డయల్ ప్యాడ్ని ఓపెన్ చేసినట్లయితే జస్ట్ మనకు ఎవరికైనా కాల్ చేసుకోవచ్చు ఈ అప్లికేషన్ నుంచి. ఈ విధంగా మనం నంబర్ టైప్ చేసి, అలా కాకుండా మీ యొక్క గ్యాలరీ అంటే మీకు సంబంధించిన సీక్రెట్ ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు ఓపెన్ కావాలంటే మీకు సంబంధించిన పాస్వర్డ్ని ఈ విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎంటర్ చేసి ఇక్కడ కాలింగ్ బటన్ పైన ట్యాప్ చేయగానే ఆటోమేటిక్గా మనకు సంబంధించిన గ్యాలరీ ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ నుంచి మీకు సంబంధించిన సీక్రెట్ ఫొటోస్, వీడియోస్, కాంటాక్ట్స్ ప్రతి ఒక్కటి ఈ విధంగా చూసుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ అప్లికేషన్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ అనేది చేశాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.